నమస్తే, ప్రస్తుతం మనం telangana bhavan ఉన్నాము. ఇక్కడ kcr birthday నేపథ్యంలో చాలా జోరుగా సాగుతోంది సెలబ్రేషన్స్. మనతో పాటు brs నాయకులు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఎట్లా సెలబ్రేషన్ చేస్తా ఉన్నారు telangana bhavan? kcr birthday
Telangana భవన్లో kcr birthday పండు లెక్క సెలబ్రేషన్ చేస్తున్నాం మనం.
పండుగ లెక్క.
మొత్తం పండు లెక్క సెలబ్రేషన్ చేస్తున్నాం. చాలా ఈ ఎట్లా అంటే ఇప్పుడు నేను kcr బయటకు వస్తున్నా, ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ లెక్క ఉంటుంది. ఇవి kcr అంటే ఒక బ్రేకింగ్ న్యూస్ లెక్క ఉంటాయి. ఇవి మొత్తం బయటకు వస్తున్నా, చాలా సెలబ్రేట్ చేస్తున్నా, పండుగ లెక్క సెలబ్రేట్ చేస్తున్నా.
సో ఏం చెప్తారు kcr గురించి చెప్పాలంటే?
kcr తెలంగాణ తెచ్చిందా? kcr నాలుగు కోట్ల మనిషిలా ఉన్నది kcr. ఇప్పుడు kcr అంటే ఒక బ్రాండ్, తెలంగాణ బ్రాండ్. kcr అంటే బ్రాండ్, తెలంగాణ అంటే kcr, kcr అంటే తెలంగాణ. kcr గురించి ఒక్క మాట చెప్పనీకి ఏం లేవు, వంద మాటలు ఉన్నది kcr నుంచి చెప్పనీకి. ఏం చెప్పాలి kcr నుంచి? డెవలప్మెంట్ kcr చేసిన, తెలంగాణ kcr తెచ్చిందా, ఏమున్నది? రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నా? మొత్తం హైడ్రా మీద మొత్తం సర్వనాశ చేస్తున్నా, ఏం ఇస్తలేవు, ఏం చేస్తారు? మొత్తం అబద్ధం అబద్ధం రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నా అదే ఉన్నది కాదు.
రేవంత్ రెడ్డి అబద్ధం మాట్లాడుతున్నా, kcr అనవాళ్ళు తీసేస్తామంటున్నారు రేవంత్ రెడ్డి.
మనసులో నుంచి తీసేస్తా नहीं, दिल में से निकालता है क्या kcr को?
హిందీ మే బోలో, హిందీ మే బోలో.
तेलंगाना के चार करोड़ की आवाम के दिल में kcr, घर घर में kcr. वो घर में से निकालते क्या, दिल में से निकालते क्या? उन्होंने बोलना है बोले तो उन्होंने नहीं कर सकता, उनका ताता भी नहीं कर सकता, उनका बाबा भी नहीं कर सकता। kcr को निकालना बोले तो not a joke. K C R is the history Telangana. Telangana लाया सो वाला kcr है, तेलंगाना करा सो वाला kcr है, डेवलपमेंट हुआ सो वाला kcr है। नंबर वन तेलंगाना था, ऑल ओवर इंडिया में number one Telangana, number one C M K C R था। जीरो सीएम है ये, जीरो तेलंगाना अभी ये रेवंत रेड्डी कर दे रहा हमारा पूरा।
ప్రజాపాలన అంటా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి, మేము గత ప్రభుత్వం కంటే మెరుగ్గా చేస్తా ఉన్నామంటున్నాడు కదా.
ప్రజాపాలన లేవు అవి, కడుపు కొట్టే పాలన ఉన్నది. ప్రజాపాలన లేవు, కడుపులా కొడుతున్నా కాదు, హైడ్రా పేరు మీద అది పాలన, అది ప్రజాపాలన ఏం లేవు. ప్రజాపాలన అంటే kcr ఉంటే అప్పుడు ఉన్నది, ఇప్పుడు ఏం లేవు ప్రజాపాలన. ఓన్లీ సర్వనాశ చేసిన ఆయన వచ్చి.
ఏం చెప్తారండి ఫైనల్గా?
ఫైనల్గా ఏం లే అన్న, kcr ఉంటే తెలంగాణ మంచిగా ఉన్నది, బాగానే బంగారు తెలంగాణ ఉంటుంది. kcr లేకుంటే తెలంగాణకి మొత్తం సర్వనాశ చేసే కాంగ్రెస్ వాళ్ళు, మొత్తం దొంగలు కాంగ్రెస్ వాళ్ళు, మొత్తం సర్వనాశ చేసే కాంగ్రెస్ వాళ్ళు. ఓన్లీ kcr ఇండియాలో నంబర్ వన్ ఉంటే సీఎం kcr, నెక్స్ట్ కేసీఆరే ఉంటా, హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ ఉంటా.
ఏం చెప్తారు? ఫ్లెక్సీలు కూడా చింపారు కదా ఇవాళ kcr.
ఇగో ఫ్లెక్సీలు దింపినంత మాత్రాన kcr నా రూపాలు తీసలేరు. kcr యొక్క అడ్రస్ని గలత్ చేయలేరు ఈ ప్రభుత్వం. ఈ kcr అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే kcr. kcr గురించి మాట్లాడుకోవడానికి వాళ్ళకి టైం సరిపోతుంది కానీ డెవలప్మెంట్ విషయంలో మాట్లాడడానికి ఏది లేదు. ఈ ప్రజాపాలన అనేది పేదవాడి కడుపు కొట్టే పాలనే ఇది. ఇలాంటి ఇలాంటి భయానికి మా ఫ్లెక్సీలు చేసినంత మాత్రాన మేము భయపడే వ్యక్తులం కాదు. కొట్లాడి తెలంగాణ తీసుకొచ్చుకున్నాం, అలాగనే కొట్లాడే రేపు మళ్ళీ అధికారంలో తీసుకొస్తాం ఈ టీఆర్ఎస్ పార్టీని.
ఈ brs పార్టీ రాబోయే రోజుల్లో అధికారం kcr నాయకత్వంలో, ktr గారి నాయకత్వంలో మళ్ళీ అధికారంకి వస్తుంది. వీళ్ళందరిపైన మళ్ళీ ఎంక్వైరీలు చేయడం జరుగుతుంది.
అంటే ఏ- ఏం చెప్తారు kcr గురించి? బర్త్డే కదా ఇవాళ బర్త్డే.
kcr గారి నాయకత్వంలో తెలంగాణ వచ్చిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రం బంగారు తెలంగాణ దిశగా నడుస్తుంది. తెలంగాణలో ఈరోజు కాళేశ్వరం కానీ, మంచినీళ్ళు కానీ, అభివృద్ధి కానీ, ఈరోజు హైదరాబాద్ డెవలప్మెంట్ అయినా కూడా తెలంగాణ వచ్చిన తర్వాత kcr గారి నాయకత్వంలో, ktr గారి ఆధ్వర్యంలో హైదరాబాద్ సుందర నగరంగా తీర్చిదిద్దడం జరిగింది. దాంతోపాటు బంగారం తెలంగాణ అనేది kcr గారితో సాధ్యమవుతుంది. కాబట్టి ఇలాంటి కే రేవంత్ రెడ్డి పది మంది వచ్చినా కూడా kcr రూపాలు, రామరూపాలు ఈరోజు ఫ్లెక్సీలు చింపారు. ఫ్లెక్సీలు చింపినంత మాత్రాన kcr గుండెలో ఉన్నారు, ప్రతి తెలంగాణ బిడ్డల గుండెల్లో kcr గారు ఉన్నారు. కాబట్టి kcr గారి రూపాలు ఆయన రామరూపాలు తీసేస్తామని అనుకుంటున్న ఈ రేవంత్ రెడ్డి అలా తాత అలా అయ్యా కూడా వచ్చినా ఏం చేయలేడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
ఒకటి వేలతో తీసేస్తామని చెప్పి ముఖ్యమలో నేనని చెప్పిండు కదా రేవంత్ రెడ్డి.
ఆయన చేతనైతే ఆయన అధికారం ఉన్నప్పుడు ఆయన ఒకటి చేయగలడు ఏంటంటే మా ఫ్లెక్సీలు చేయగలుగుతాడు. ఇదే తెలంగాణ ప్రజలు కానీ, తెలంగాణ టీఆర్ఎస్ నాయకులు కానీ, brs నాయకులు కానీ కదం kcr గారు ఒక పిలిపిస్తే ఆయన గుండెలు పీకి తీసుకొచ్చి పాతి పెడతాం.
చెప్పండి అన్న, ఎట్లా చూస్తారు ఇవాళ ఆ, రాష్ట్ర వ్యాప్తంగా kcr గారి బర్త్డేలు సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నారు. హైదరాబాద్ కొన్ని చోట్ల ఫ్లెక్సీలు kcr చింపుతా ఉన్నారు. ఎట్లా?
అన్న ఒక్కటన్నా, ఫ్లెక్సీలు చింపినంత మాత్రాన పబ్లిక్ మనసులోకి వెళ్ళి kcr తీయలేరన్న. ఒకటి ఆయన ఒక బ్రాండ్ అన్న, కేసీఆరే ఒక బ్రాండ్. వారు ఎన్ని చేసినా ఎన్ని పిచ్చి లెక్కలు చేసినా కూడా kcr ఎప్పుడు ఒక బ్రాండ్ అన్న. ఇంకోటి ఈ బర్త్డే సందర్భంగా ఒక్కటే చెప్తున్నామన్న, మీరు ఎన్ని చేసినా ఏమి చేసినా kcr ఒక ఇంటిగా కూడా మీరు ఏం చేయలేరన్న. మా kcr ఎప్పుడు మనిషి అందరి గుండెలలో, ఆ కార్యకర్తలే కాదు ప్రతి మనిషి ప్రతి పబ్లిక్ గుండెలలో మా kcr ఉంటాడన్న. ఓకే
సో గత ప్రభుత్వం అప్పు చేసిందని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. kcr మీద చాలా నిందలు వేయడం జరుగుతూ ఉంది. సో ఏం చెప్తారు kcr పాలనలో అభివృద్ధి జరగ-
అన్న? అప్పులు అంటే ఒక చిన్న ఉదాహరణ అన్న, మనం ఒక ఇల్లు కడతామన్న, ఒక ఇల్లు కట్టినప్పుడు దానికి అప్పు అవుతుంది, దాంతోపాటు అది కూడా ఆలోచించాలి. ఇల్లు కట్టినాక దానికి రెంట్లు వస్తే దాంతోపాటు దాన్ని అన్ని పోతాయని కూడా ఆలోచించాలి. ఇప్పుడు అభివృద్ధి కావాలంటే కంపల్సరీ అప్పులు చేయాలన్నా. అభివృద్ధి ఏడలేదన్నా చెప్పండి. ఇప్పుడు వన్ ఇయర్లో ఏం అభివృద్ధి అయిందన్న? ఉల్టా లక్ష ఇరవై వేల అప్పులు, ఒక్క సంవత్సరం లక్ష ఇరవై వేల అప్పులు చేసారు తెలంగాణకి. కానీ మనం పది సంవత్సరాల్లో ఏడు లక్షల అప్పులు అంటున్నారు. దాంతోపాటు అభివృద్ధి కూడా అదే ఉన్నదన్న. మనకి ఇన్కమ్ ఏందో అది కూడా ఆలోచించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది ఎవరు ఆలోచిస్తలేరు, ఖాళీ అప్పు చేసి అప్పు చేసి ఇన్కమ్ కూడా అంత ఉందన్న మనకు, అది ఆలోచించాలి అన్న.
ఏం అభివృద్ధి చేసిండు kcr తెలంగాణ?
ఏం చేయలేరు అన్న, ఏం చేయలేరు చెప్పండి. ప్రతిదీ చేసిండన్న. ఈరోజు మనము నమ్మ నమ్మకున్నా, నేను మెదక్ పో మెదక్ మా ఫ్రెండ్ వాళ్ళది, అది మెదక్ పోతే ఎప్పుడు ఎండిన భూములే ఉంటుండే. ఈరోజు మెదక్ల ప్రతి చిన్న చిన్న భూమి చిన్న చిన్నవి వాళ్ళకు ఒక మూడు గుంటలు నాలుగు గుంటలలో కూడా వాటర్ వస్తున్నాయి అన్న. ప్రతి పచ్చదనం అన్న. మరి నిజంగా చెప్తున్నా, మన మెదక్ ప్రతి ఒక్క మెదకులకు చెప్తున్నా, అక్కడ అస్సలు బంజరు భూములు అవి ఉంటుండే. ఈరోజు పచ్చదనం అన్న మనకు, అదొక్కటి ఆలోచించాలి ప్రతి ఒక్కరు. అదే కాకుండా సిటీ అన్న, ఈరోజు సిటీ మనము పదకొండు పది దాటిందంటే ఎవరు బయటికి వెళ్తలేరు పబ్లిక్. అప్పుడు పన్నెండు ఒంటి గంట వరకు కూడా పబ్లిక్ బయటికి వెళ్తుండే. అట్లాంటిది ఈరోజు భయపడుతున్నారు ప్రతి దానికి. లాస్ట్ రోడ్ల మీద ఉన్న హైడ్రా అంటూ రోడ్ల మీద ఉన్న చిన్న చిన్న వ్యాపారులను కూడా పరిచయం చేసి చెప్తున్నారు. ఏముందన్న తెలంగాణలో? ఏం లేదు. మొత్తం వన్ ఇయర్లో తెలంగాణ నాశనం పట్టి చేశారు కదా.
అభివృద్ధి పదంలో ముందుకు పోతున్నాడు, పెట్టుబడులు తీసుకొచ్చారట రేవంత్ రెడ్డి.
ఏం తెచ్చిరానా, ఏముంది చెప్పండి? ఖాళీ మాట వరుసలకు మేము లక్ష ఇరవై కోట్లు లక్ష యాభై కోట్లు అంటారు కానీ చూపెట్టమనండి, అది ఏమీ లేదు. ఉత్త మాటలు, ఖాళీ మాటల ప్రభుత్వం, మాటలే ఉంటాయి తప్ప చేతలు లేని ప్రభుత్వం ఇది.
ఎందుకు kcr పదే పదే విమర్శిస్తా ఉంటాడు రేవంత్ రెడ్డి?
అన్న ఇప్పుడు వాళ్ళకి ఏం దొరకలేదు, ఏ వాళ్ళ దాంట్లో వాళ్ళ సైక్యత లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మినిస్టర్లకు ఎమ్మెల్యేలకు వాళ్ళకు వాళ్ళకే పడతలేదు. వాళ్ళకి ఏం చేస్తుండ్రు వాళ్ళ సీఎం, అసలు సీఎం కూడా ఎవరు అన్నారు నిజం చెప్పాలంటే. ఆ సీఎం ఏం చేస్తుండు, మన మీద పడుతుండు అంతే, మా kcr మీద పడుతుండు, ఇంకా వేరేది ఏం లేదు. ఎవరైనా బర్త్డే టైంలో వాళ్ళు తీసుకో ఖాళీ ఫ్లెక్సీలు చెప్తారా అన్న? ఎంత చిల్లర రాజకీయం ఇది, ఎంత చిల్లర రాజకీయం. ఎప్పుడైనా మా టీఆర్ఎస్ ఈ పదేళ్ళల్లో ఏ కాంగ్రెస్ కానీ ఏ బీజేపీ కానీ ఎప్పుడైనా ఒక ఫ్లెక్సీ చింపినామా? ఈవెన్ మా ktr గారు ఒకటే అన్నారు, ఫ్లెక్సీలు వద్దు ప్రాబ్లం అవుతుంది పబ్లిక్ అని అంటే మానేసినాం తప్ప ఎవ్వరు ఫ్లెక్సీలు మేము చింపలేము. వాళ్ళైతే మరీ చిల్లర రాజకీయాలు చేస్తున్నారు
అంటే మీ brs నాయకులు కూడా ఒకరు అడగడం జరిగింది, అది ట్విట్టర్లో వైరల్ అవుతా ఉంది. సో ఎవరు చింపమన్నారు, ఎవరు ఎందుకు తీసేస్తా ఉన్నారని అధికారులను అడిగితే అయ్యో పైనుంచి వచ్చిన ఆర్డర్లు అని చెప్తా ఉన్నారు. అంటే ఏమనుకోవచ్చు దీన్ని?
అన్న. ఒక్కడే వాళ్ళ అధికారులు ఇప్పుడు ఏం చేస్తారన్న, గవర్నమెంట్ వాళ్ళది, వాళ్ళు ఎట్లా చెప్తారు లింపుతారు. నేను దొంగ అని ఎవరని చెప్పి దొంగ అని చెప్పుకుంటారా? చెప్పలేరు కదా. అది కూడా అంతే, వాళ్ళు చెప్పిర్రు వీళ్ళు తీసిర్రు. రాత్రి మూడు గంటలకు ఎవడన్నా అధికారం వచ్చి ఏదున్నా పొద్దున ఐదు గంటల తర్వాత తీయాలా, లేకపోతే పన్నెండు తర్వాత. వాడు పొద్దున మూడు నాలుగు గంటలకు వచ్చి వీకి పాడేసిండు. అది మరి చింపడం అవసరమా అన్న? అంత చి ఒక్కటన్నా ఎవరు ఏం చింపినా ఏం చేసినా kcr అనేది ఒక బ్రాండు. ఆయనను ఎప్పుడు ఎవరు మన ఎవరు మన పబ్లిక్ ఒక మా కార్యకర్తలకు పబ్లిక్ మనుషులకి వెళ్ళి తీయలేరన్న, ఇది వాస్తవం. ఇది ఇంతవరకన్నా ఇంతవరకు రేవంత్ రెడ్డి సీఎం అని కూడా ఎవరు అంటలేరు. రేవంత్ రెడ్డి ఇంతవరకు వాళ్ళ వాళ్ళదంటేనే ఆయన పేరు తీయడానికి వాళ్ళకి అర్థమైతలేదు. ఒకసారి రేవంత్ రెడ్డి అంటారు, ఇంకోసారి ఏదో రెడ్డి అంటారు. అట్లాంటి పరిస్థితి ఉంది వాళ్ళది.
నిజంగానే కొంతమంది బాధితులు kcr రావాలి మళ్ళీ అని చెప్పి అడుగుతా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకు అసలు ఎందుకు ఇట్లా జరుగుతా ఉంది?
అన్న హైడ్రా అన్న అది మరి అవసరమా అన్న? అంత ఘోరమా అన్న? పబ్లిక్ ఎంత పిచ్చి, నిజంగా చెప్తున్నారు కదా, వాళ్ళు ఒక్కొక్క రూపాయి వాళ్ళు కూడబెట్టుకుని ఇల్లులు కడితే ఈ రోజు వాళ్ళని రోడ్డు మీద తెచ్చేసారు అన్న. ఈరోజు తెలంగాణ వన్ ఇయర్లో పదేళ్ళు వెనకకి వెళ్ళిపోయినా, పది కూడా కాదన్న ఇరవై ఏళ్ళ వెనకకి వెళ్ళిపోయినా మనం. ఇప్పుడు హైదరాబాద్, నేను మామూలుగా నా ఫ్రెండ్స్ ఆంధ్రాలో ఉంటారు, హైదరాబాద్ రావాలంటే భయపడుతున్నారు. వద్దురా నాయన ఎప్పుడు మీ హైదరాబాద్ పెట్టి ఎప్పుడు ఎప్పుడు గులగొడతారా అని చెప్పేసి రావాలంటే భయపడుతున్నారు. అట్లాంటి పరిస్థితి తెచ్చింది ఎవరు? ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. ఇది
ఏం చెప్తాను ఫైనల్గా?
ఏముందన్నా మళ్ళా ఇంకా మూడేళ్ళు, నాకు తెలిసిన మూడేళ్ళు కూడా వీళ్ళు వీళ్ళు కొట్లాడుకుంటారు. మూడేళ్ళ తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మా టీఆర్ఎస్ వస్తుంది, మా kcr వస్తాడు. మళ్ళీ దీనికంటే డబల్ పాలన చేస్తాం, ఇది పక్కా.